సీఎం గారు అనుకోకుండా వరద పర్యటనలో కోనసీమ జిల్లా గంటిపెదపూడి రావడం జరిగింది. అక్కడికి వెళ్ళాము. వెళ్ళి రోడ్డు పక్కన పాపను తీసుకుని నుంచుని ఉన్నాం. కానీ ఆయన ఎక్కడి నుంచో చూశారు, ఎలా చూసారో తెలియదు. చూసి వెంటనే కారు ఆఫ్ చేసి ఆ పాపను దగ్గర రావడం, తీసుకెళ్ళి లోపల మాట్లాడడం అన్నీ డిస్కషన్ చేశారు. ఇది కోట్లలోకి వచ్చి అవుతుంది సార్ అన్నాను. అయినా చిరునవ్వుతూ నవ్వుతూ ఎన్ని కోట్లకు వచ్చి అయినా చేయించే బాధ్యత నాది, నువ్వు ధైర్యంగా ఉండు, అధైర్యపడొద్దు అని చెప్పారు.
ఊపిరిపోతున్న వేళ ఆపద్బాంధవుడిలా ఎదురయ్యాడు. ఊపిరిలూదే ప్రాణవాయువతడు. ప్రాణం పోతున్న వేళ ప్రాణం నిలిపే ప్రాణదాత అతడు. ఏకంగా పునర్జన్మనిచ్చాడు.
నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. నిజంగా నా పాప నాకు దక్కుతుందని నాకు అప్పుడే ఆశ వచ్చింది సార్. నిజంగానే
మన ప్రభుత్వం అధ్యక్ష, మనిషి ప్రాణానికి విలువనిచ్చే ప్రభుత్వం అధ్యక్ష.
జన్మనైతే నేను ఇచ్చాను కానీ పునర్జన్మ మీరు ఇచ్చారు సార్ మా పాపకి.
మా పాప ఉండదు అనుకున్న సమయంలో మీరు చక్కటి చిరునవ్వుతో పాపకి పునర్జన్మ పోసి.
ఇప్పుడు మా చుట్టూ తిరగడం, మాతో నవ్వుతాం, మాతో ఉండడం, మాతో కలిసి తిరగడం కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. నిజంగా ఇలా జరిగే పని కాదేమో అనుకున్నాం. నాకు ఒక దేవుళ్ళలాగా, ఒక అన్నలాగా ఆదరించి మా పాపకు ఒక పునర్జన్మనిచ్చారు సార్. నిజంగానే మీకు ఎప్పుడు కూడా రుణపడే ఉంటాను జగనన్న.
పునర్జన్మనిచ్చిన జగన్ మామకు పుట్టినరోజు శుభాకాంక్షలు.